హాయ్ అండి, welcome back to my channel SN videos blogs. ఈ వీడియోలో కొత్తిమీర నెల రోజులు ఫ్రెష్గా ఉండాలో చూపిస్తా. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో లోపల ఒక పేపర్ వేయాలి. తర్వాత కొత్తిమీర తెంపుకుంటూ బాక్స్లో వేసుకోవాలి. కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుంది.
ప్లాస్టిక్ బాక్స్
బాక్సులు ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో, ఆ ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని లోపల ఒక పేపర్ వేయాలి. తెంపిన కొత్తిమీర బాక్స్లో వేసుకుంటూ, బాక్స్లో వేసిన తర్వాత పైన మళ్ళీ ఒక కవర్ పెట్టాలి.
పైన కూడా మనం ఒక కవర్ తోటి కవర్ చేయాలి బాక్స్ని.
కవర్ అయినా సరే, పేపర్ అయినా సరే, ఏదైనా సరే, స్టిఫ్గా ఉన్న అట్ట అయినా సరే, అట్ట ముక్కలు ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో, అది పెట్టేయాలి. ఇక్కడ నేను చూపిస్తా. స్టిఫ్గా ఉన్నది అట్ట ముక్కలు పెట్టడం వలన ఫ్రిడ్జ్లో పెడితే ఆవిర అనేది వస్తుంది, అట్ట కినికిపోతుంది. ఇక్కడ నాది అయిపోయింది తెంపడం. చూడండి, నేను పైన కూడా స్టిఫ్గా ఉన్న ఒకటి అట్ట ముక్క పెడతాను. పేపర్ అయినా సరే వేసుకోవచ్చు. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి మీరు, మీకు కూడా తెలుస్తుంది కదా. ఇలానే వెజిటేబుల్స్ కూడా మనం అన్నీ ఈ ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొత్తిమీర అయిపోయింది. ఇప్పుడు పైన స్టిఫ్గా ఉన్న అట్ట తీసుకున్నా నేను ఒకటి పైన పెట్టేస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా నేను ఇలానే చేస్తా. నేను కడగలేదండి కొత్తిమీర కరివేపాకు, మీకు వీడియో చూపిద్దామని చూపిస్తున్నా. కడిగి ఆరిన తర్వాత మనం ప్లాస్టిక్ బాక్స్లో వేసి పెట్టుకోవాలి. మీరు ఒకసారి ట్రిప్ ట్రై చేయండి. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా తెంపుకోవాలి. కరివేపాకు కూడా చివర్లో పట్టుకొని కాడలు తెంపాలి. ఇక్కడ అయిపోయింది చూడండి. పైన కూడా మళ్ళీ ఒక పేపర్ పెడతా నేను. రెండు బాక్సులను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అవసరమైనప్పుడు తీసుకోవాలి. Please subscribe. Thank you for watching.